హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పనీర్ బటర్ మసాలా రెసిపీని చేసుకుందాం. ముందుగా దీన్ని తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలన్నింటినీ సిద్ధం చేసుకుందాం. 2 ఉల్లిపాయలని, 3 టమాటాలని సన్నగా ముక్కలు చేసి పెట్టుకుందాం. జీడిపప్పులు, బిర్యానీ ఆకు, అల్లం, వెల్లుల్లి, మిర్చి, బటర్, యాలకులు, లవంగాలు ఇవన్నీ సిద్ధం చేసుకుని మనం ఇంకా బాణంలో 3 చెంచాల నూనె తీసుకుని అందులో బటర్ యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం యాలకులు, లవంగాలు తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలని మనం యాడ్ చేద్దాం. ఉల్లిపాయలు ఇలా దోరగా వేగుతున్నప్పుడు అల్లం, వెల్లుల్లిని కూడా యాడ్ చేద్దాం. ఇలా వేగుతున్న దానికి మనం టమాటాల ముక్కలను కూడా యాడ్ చేద్దాం. బాదం పప్పుల్ని యాడ్ చేస్తున్నాం. దీన్ని మనం సన్నటి మంట మీద కాసేపు ఉడకనిద్దాం. తర్వాత పొయ్యి కట్టేసి చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. ఈ మిశ్రమాన్ని పేస్ట్ చేసుకుని పక్కన పెడదాం. ఫర్దర్ ప్రాసెస్ని కంటిన్యూ చేద్దాం. బాణల్లో 2 చెంచాల నూనె, కొద్దిగా బటర్ యాడ్ చేద్దాం. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయల్ని, మిర్చిని, బిర్యానీ ఆకుని దీనికి యాడ్ చేద్దాం. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ చేసుకున్నటువంటి దాన్ని దీనికి మనం యాడ్ చేద్దాం. కొద్దిగా ఉప్పు, పసుపు, కొరియాండర్ పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా వీటన్నిటిని ఈ మిశ్రమానికి మనం యాడ్ చేద్దాం.
దీనికి మనం కాశ్మీరీ చిల్లీ పౌడర్ని యాడ్ చేద్దాం. కాశ్మీరీ చిల్లీ పౌడర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది కారం ఉండదు, కలర్ మాత్రం ఉంటుంది. కలర్ కోసం మనం అలా వాడతాం. ఇప్పుడు మనం paneer ముక్కల్ని ఈ విధంగా రెడీ చేసుకుని ఈ మిశ్రమానికి యాడ్ చేద్దాం. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడిన తర్వాత కలర్ చూసారా ఏ విధంగా చేంజ్ అయిందో. దీనికి మనం ఫైనల్ టచ్ కింద కొద్దిగా కొత్తిమీర కనుక యాడ్ చేస్తే మన పనీర్ బటర్ మసాలా రెడీ అయిపోయింది. వెజిటేరియన్ రోజు సేమ్ కూరలు తింటున్నాం అన్న ఫీలింగ్ నుంచి బయటకు రావడం కోసం వారానికో 10 రోజులకో ఒకసారి ఈ విధంగా పనీర్ బటర్ మసాలా చేసుకు తింటే చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ పనీర్ బటర్ మసాలా తయారు చేసే విధానం. మీరు కూడా ట్రై చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.